ఆగం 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 ఉన్నాయి అమ్మా.
ఏమైంది?
డాడీ తాళం పోయింది, కాలు కూడా కడుక్కోలే ఇంకా.
ఇంటి తాళం పోగొట్టిరా?
పోయింది. గేట్ తాళం ఒక్కటి దొరికింది, ఇలానే పెట్టినా నేను, కనబడట్లేదు. తీసుడు పెట్టుడు కర్చీఫ్ల కొరకని దాని కొరకని దీని కొరకని తీసుడు.
ఏంది నువ్వు ఏం చేస్తాను?
ఆ?
ఏ డోర్లు పగల
రేయ్
మమ్మీ మాస్కులు తీసేటప్పుడు దాంట్లో ఉన్నది అనుకుంటా.
కొడతాయింది.
కింద పడి మమ్మీ
మాస్కులు ఇలానే పెట్టినాం, కర్చీఫ్లు ఇలానే పెట్టినాం.
మమ్మీ దార్వాజలో గ్రీన్ కిటికీ అవతల సైడు,
చూద్దాం అది వేరేదిలే కానీ అది వేరే తాళం.
కిటికీ అవతల సైడు గ్రీన్ ఒకటి ఉంటుంది కదా,
ఇలా చూసినా ఏమో ఇలా లేదు.
అల్లు ఎందుకు ఉంటాయి? అల్ల ఆధార్ కార్డులు అవి ఉంటాయి. తాళాలు జాగ్రత్త పెట్టుకునేది తెలవదా?
గ్రీన్ ఒకటి ఉంటుంది కదా అవతల సైడు, కిటికీ అవతల సైడు.
తాళాలు
జాగ్రత్త పెట్టుకునేది తెలవదా?
అది పెట్టిన గేట్ తాళం,
డాడీ దీంట్లోనే పెట్టింది డాడీ, కనబడట్లే.
గేట్ తాళం పెట్టినట్టే ఇది ఇంటి తాళం కూడా ఇలానే పెట్టిన సేమ్ పోయింది. అది దొరికింది కానీ ఇది కనబడట్లేదే. ఇందులో కూడా చూసిన దొరకలేదు.
మమ్మీ ఊళ్ళో పోతుంటే ఒక్కొక్క డబ్బులు ఇస్తా ఉంటారు. మమ్మీ మమ్మీ
డబ్బులు ఇస్తా ఉంటారు, తీసుకుంటా ఉంటారు. ఏంది
దార్వాజలో కిటికీ ఉంది
అది కాదే, అది అక్కడ తాళము,
అది అక్కడిదే, అక్కడ ఇంటికాడదే, మన సొంత ఇంటికాడ తాళం అది.
అది అక్కడ తాళమే, ఇది ఇక్కడ తాళం కనబడట్లేదు.
ఏది
ఇంకోటి
పూలు బాగానే పూసినాయిగా.
లేదుగా.
పూలు పూసినాయి, మంచిగానే పూసినాయి పూలు, కానీ నీళ్ళు లేవు వాటికి.
ఆ బండి సంచి ఇప్పనే లేదు, ఇంకా గట్టిగా కట్టిండు మీ అయ్యా దానికి.
మంచిగా
కదలను కూడా కదలట్లే. కానీ ఇప్పుడు ఎట్లా మరి?
దావరించబోయి ఇక వచ్చేటప్పుడు అయితే ఫ్రెండ్స్ ఇక మా చీకటి పడ్డది, సాయంత్రం పూట అయింది. ఇక ఎంత అయింది, ఆరైంది కదా.
ఇల్లు ఆరైంది.
ఆరైతే ఆరుకే ఇల్లందరిలో ఆరైంది. ఇక ఆ చీకట్లో ఏం బయలుదేరితే మణుగూరు అనేసి ఇక అమ్మ నాన్నకు ఫోన్ చేస్తే ఇక అటు పోయినాం అనమాట. ఇక రమ్మంటే
డాడీ డాడీ ఇప్పుడు నువ్వు ఒక్క తాళం పోయిన కోసం దా ఇల్లందు పోతావా?
ఏం చేద్దాం మరి, తాళం లేదు పాండి.
ఇక అటు పోయి అయితే నైట్ ఆడుండి ఇక ఇప్పుడు పొద్దున అయితే బయలుదేరినాము. బయలుదేరే అయితే ఈ టైం అయితే అయింది. ఇప్పుడు ఎంత అయింది టైము?
రిటర్న్ పోదామా మాణిక్యారం?
పన్నెండున్నర.
పన్నెండు అయింది.
మాణిక్యారం పోదామా రిటర్న్?
ఎందుకు?
ఆడ తుక్కుందాం పోయిందాం.
ఊరికి ఊరికి పోయేసరికి అయితే పోయేటప్పుడు ఉన్న సంతోషం అనేది ఇప్పుడైతే లేదు ఫ్రెండ్స్. ఇక అంతా ఏంటంటే ఇక హెల్త్ అంతా ఖరాబ్ అయిపోయింది అన్నట్టు, గొంతు ఖరాబ్ అయింది, అసలు కళ్ళు వచ్చినాయి నాకు, అంత ఇబ్బంది ఇబ్బంది ఉంది, ఫీవర్ వచ్చేటట్టుంది.
నాది కూడా గొంతు ఖరాబ్ అయింది.
ఇక పిల్లలకు కూడా అంత వామిటింగ్స్ దారిలో,
నాకు నాకైనాయి ఇంకా వచ్చేటప్పుడు అయినాయి.
రీచమ్మకు వామిటింగ్స్ అయినాయి. ఇక ఇబ్బంది ఇబ్బంది అయిందనమాట జర్నీ అయితే.
నాకు కాదు బస్సులో. మమ్మీ ఒక్కకైతే కదా బస్సులో బస్సులో
బాగా వాటర్ చేంజ్ వల్ల నీకు ఎఫెక్ట్ పడ్డది, లేకపోతే మంచిగానే ఉండేదానివి. కానీ
అవును, ఇప్పుడైతే ఎక్కడ పని అక్కడ ఉంది. మబ్బు చేసింది, వర్షం పడితే పడవచ్చు నాకు తెలిసి. ఇటు ఉన్నదో లేదో మరి. మొన్న అయితే మొన్న పెళ్లి రోజు కూడా, పెళ్లి రోజు మంచిగా, రిసెప్షన్ రోజు అయితే ఇక పొద్దున మబ్బు చేసింది, అసలు రిసెప్షన్ జరగదు అనుకున్నాము, కానీ మంచిగానే అయితే మళ్ళీ ఎండ కొట్టింది, పర్లేదు మంచిగానే జరిగింది ఇక.
కొంచెం చినుకులు పడ్డాయి, లైట్గా చినుకులు పడ్డాయి. అసలు ఆగమాగం అవుతుంది అని టెన్షన్ పడ్డాం కానీ ఏ చినుకులు రాలుతాయి ఇప్పుడు.
లైట్ చినుకులు పడ్డాయి.
వామ్మో,
ఓ ఇంకా మనం
నేను ఇంకా
ఇవన్నీ ఏం తీయలేదు, ఆ డ్రమ్ములన్నీ తీయలేదు. ఇది పట్టుకోరి, నేను ఆ తాళం పగల కొడితే ఇక చేసేది ఏం లేదులే. కానీ
తాళం పగల కొడతావా?
మరి చేసేది ఏం చేస్తావు మరి ఇప్పుడు? పోయి వస్తావు ఇల్లేందు, లేకపోతే మళ్ళీ అటు నర్సంపేట పోతావా?
అసలు ఎక్కడ పడ్డదో కూడా తెలియదు అది తాళం. ఇక పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికాడ పడ్డదో, పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికాడ పడ్డదో, ఏ ఏడ పడ్డదో, ఏ ఊర్లో పడ్డదో తెలియదు.
డాడీ డాడీ నేను హ్యాండ్ బ్యాగ్ వేసుకునే ఉన్నా.
నువ్వు వేసుకునే ఉన్నావు అందుకని పోయింది అది.
నువ్వే పోగొట్టుంటావులే.
ఐస్ క్రీమ్కి డబ్బులు తీయాల నుంచి, కచ్చిపులు తీయా, మాస్కులు తీయా, ఇది ఇస్తారుకే పోయింది అన్నావు. కానీ
చినుకులు పడుతుంది, మనం ఇంకా బయటనే ఉన్నాం డాడీ.
తాళం
బోన్ పగల కొట్టండి. అదే
తాళం వాళ్ళకు కూడా తెస్తా మళ్ళీ తెలియదు.
అగో బెల్ అవుతుంది, హాఫ్ డే స్కూల్స్.
లే లే.
మాదే మా స్కూల్ బెల్
మా పగల కొడతాను అమ్మ, కొత్త తాళమే అది.
మళ్ళీ కొనుక్కొచ్చుకున్నానులే
దో
నేను కూడా.
మళ్ళీ పనికి వచ్చేటట్టు కొట్టు.
బానికి వస్తుందా మళ్ళీగా?
మళ్ళీ బ్యాంక్కి రాదు ఇంకా.
దొంగ
ఇంకో తాళం ఉంది కానీ లోపల ఉంది దీన్ని.
బండి తా బండికి పెట్టేది అయినా బండికి ఎందుకు పెడతలే. ఇంకోటి ఉంది కానీ లోపట ఉంది మరి అది.
మరి లోపలికి ఎట్ట పోతావు?
ఎట
కొట్టారు అన్నచ్చి పోదమా వెనక్కి నుంచి.
ఏ బేడం బెండ్ అవుతుంది.
అంతంత మాత్రం ఉంది ఆ డోర్ కూడా మరి. ఎప్పుడు మిస్ కాలేదు, ఏ ఊరు పోయి వచ్చినా.
ఎప్పుడు మన దగ్గర ఉండే, ఇప్పుడేమో ఎడిపోయిందో.
భలే పని అయింది. బేడానికి తగలని నీకు.
దొంగలు వాళ్ళ కూర్చోండి, వాళ్ళ కొట్టాలి చూస్తా అంటాను.
అమ్మా అమ్మా వచ్చింది వచ్చింది.
దానికి వచ్చిందా డాడీ మళ్ళీ?
పనికిరాదా ఇక?
అది ఆడ పనికి వస్తుంది దాన్ని
ఓ ఎట్టా పోయింది తాళం పోయింది. ఇంకా
ఓ ఆగే అయ్యా అంతంత మాత్రం ఉన్నాయి డోర్లు.
చినుకులు పడుతున్నాయి, తొందర రాసుకుంటా.
వామ్మో
పడతా అవుతుంది.
జలుబు, దగ్గు, తుమ్ములు ఇంతే ఇక. ఈ లగేజ్ అంతా బయటనే ఉంచుతా నేనైతే ఇక. అవన్నీ తీద్దామమ్మ ఇక బాత్రూంలో తీస్తా పట్టుకో. చినుకులు పడతానే బెల్ అయింది.
డ్యూటీకి అందాలని ఎంత ట్రై చేసినా నువ్వైతే ఎన్ని లీవులు అయినాయి. లీవ్ లెటర్ పెట్టిందేమో నాలుగు రోజులకి, తీసుకున్నదేమో ఆరు రోజులు.
అదే ఇరవై తారీఖు వరకు పెట్టి
ఆ రోజు పోయేటప్పుడు ఇలా బట్టి పెట్టినావుగా బకెట్లల్లా.
ఏడా బకెట్లో పట్టి పెడితే మళ్ళీ అవి లైటింగ్లో వస్తాను నేను బకెట్లో,
ఏంది
వేరే బకెట్లో
మీరు ఇప్పుడు ఆ బుక్లో ఏం తీయొద్దు, నువ్వు పెన్ను క్యాప్ పెట్టు. ఇప్పుడు ఏం తీయొద్దు మీరు.
ఇటు చూడు ఎంత రాలి ఆకులు అంత చూడు ఎట్లుందో.
రిచు దగ్గర ఉన్నట్టుంది. రిచు ఇట్రా. ఆకులు ఘోరంగా రాలినాయి జామ చెట్టు కింద. దగ్గర మొత్తం పక్క పెట్టు పో నడు.
ఇంట్లో పోయినాం కదా.
మమ్మీకి ఇప్పుడు హెల్ప్ చేయాలి మీరు. బుక్కులు గై తీసి ఆడుడు రాసుడు లాంటివి చేస్తే మాత్రం.
మా అమ్మ నాకు చేత పట్టలే అసలు చెప్పాలంటే, అంతా ముక్కంతా పట్టి గొంతంతా పోయింది. మోటార్ వేసుకో,
ఏ రిచ్చు నడు.
మోటార్ వేసుకో, పైపు అటు బయటకు ఉన్నది తీస్తావా? అమ్మ తీయది. ఆగు ఆగు, నేను కడుగుతావు. మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి.
ఫస్ట్ ఒక దాంట్లో పట్టు, వాళ్ళు కడుక్కుంటారు. డ్రమ్లో కొన్ని బట్టి పారిపోయి
పుదీనా తెంపాలి ఒకసారి, నీళ్ళే లేవు,
బా. వీటి సంగతి తర్వాత, వీటి సంగతి తర్వాత.
ఇలా తడిసినట్టు ఉంటుంది కదా.
చెయ్యి అడ్డు పెట్టకు, తీ.
ఎందుకు అటు పెడతాను?
ఏ మమ్మీ తడపకు, మమ్మీ డ్రెస్
లేమ్మా నువ్వు లేమ్మా.
పైపు అడ్డు పెట్టరు ఇచ్చమ్మ. మమ్మీగా ఊడిసేకి వెళ్ళి పెట్టు. మమ్మీ ఊడిసేకి వెళ్ళి పెట్టు పైపు వాటరు
ఫస్ట్ ఆకులు ఆకులు
చాలే ఇక పట్టు.
అక్కడ పిండేసిన ఆల్రెడీ మళ్ళీ జాడిచ్చేస్తాను.
ఇవన్నీ ఆడ పిండినాయి ఆల్రెడీ. వాషింగ్
వామ్మో, కొద్ది బట్టలు కాదు, రెండు బ్యాగుల బట్టలు.
వాషింగ్ మిషన్లో వేసిన ఆడ,
ఆ?
అక్కడ వాషింగ్ మెషిన్లో వేసిన.
ఆ.
ఇక మళ్ళీ ఒకసారి జాడించుకుంటే మంచిగా ఉంటుంది కానీ వేసిన ఒక ప్యాకెట్ అయిపోయింది ఆల్రెడీ.
కంఫర్ట్ అయిపోయినా మరి.
ఇంకా
కలర్ పోయిందా చీర ఏమన్నా?
పోలే పోలే ఏది పోలే. ఇంకా అవన్నీ ఉన్నాయి, అవి అయితే పిండేటి ఇక డైలీ యూజ్కి వేసుకున్న బట్టలు అవి.
ఇవన్నీ
అవి పిండుతా, రేపు పిండుతాయి,
రేపు పిండుకుందులే, అన్నీ ఒకటే రోజు ఏమవుతులే కానీ.
ఇవాళ పిండాయి.
అయినా తీగలు ఆడ ఖాళీ ఉన్నాయి నీకు? ఆల్రెడీ అక్కడ వేసినావుగా బాగానే.
మరి ఏం చేసిన
బ్యాగులు కూడా పిండేసినావా? బ్యాగులు కూడా పిండేసినావుగా.
ఇంకా నేను ఆడ పిండకుండా ఉంటే నాకు ఇప్పుడు గోసవు,
పిండుకున్నదే నయమైందిలే.
లేకపోతే ఇబ్బంది.
ఇవన్నీ ఆల్రెడీ అక్కడ పిండినాయి కదా.
ఆడ పిండుకున్నా కాబట్టే ఇప్పుడు జాడించుకుంటాను ఒకటిగా కంఫర్ట్, లేకపోతే ఇబ్బంది అవుతుంది. అవన్నీ ఇక ఒక డ్రబ్ అవుతాయి, నానబెట్టి రేపు రేపు పిండుతా. ఇక అటు వరకు అయితే ఇవి జాడిచ్చేసి,
ఆ పెళ్ళి మత్తు జర్నీ అంతా ఇక కుదరదులే. ఇప్పటికీ వద్దందాం అనుకున్నాలే కానీ ఆల్రెడీ జాడి చేస్తాను కదా అని.
ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా అని జాడిస్తాను, నువ్వు కొద్దిగా సాయం చేస్తాను కదా అని. లేకపోతే నేను ఇప్పుడు ఈ బట్టలు ఎందుకు ముట్టుకుంటా, పక్కకు పెడుదును అసలు. ఇప్పుడు ఇంకా నేను వంట చేయలే, పిల్లలకు ఆకలి అవుతుంది. వంట చేయాలి. కూర అయితే టమాటా కోడిగుడ్డ
ఎగ్స్ ఉన్నాయి ఇక.
ఉన్నాయి ఉన్నాయి.
ప్రస్తుతానికైతే ఆ కూర వండలే, టమాటా కోడిగుడ్డు.
అమ్మో టమాటా కోడిగుడ్డ వద్దులే, ఉల్లిగడ్డ కోడిగుడ్డ వండుతా.
ఎందుకు టమాటా కోడిగుడ్డు?
మళ్ళా నాకు జలుబు చేసినందుకు పులుపు కదా, పులుపు పులుపు అవుతుంది.
సర్లే జాడి చేసే ఇక.
ఆకలి అవుతుంది,
అమ్మో
అగ్గో ఆకలి అవుతుందట.
ఆకలి అవుతుంది,
కొంచెంసేపు ఆగాల, అయిపోయింది ఇక. ఇవన్నీ ఏం చేసి అన్నం కూర ఎందుకు?
ఆకలి అవుతుంది.